సాధు సుందర్ సింగ్ గొప్ప దైవజనుడు, గొప్ప సువార్థికుడు. ఒకరోజు సాధు సుందర్ సింగ్ తనతో పాటు మరొక స్నేహితుడు కలిసి టిబెట్ అనగా హిమాలయ పర్వతాల్లో ఒక ప్రాంతం, టిబెట్ అనే ప్రాంతంలో సువార్త ప్రకటిస్తూ వెళ్తున్న రోజుల్లో తన స్నేహితుడు కూడా తనతో పాటు ప్రయాణం చేస్తున్నాడు. అనుకోకుండా మంచు తుఫాను వచ్చింది. ఆ మంచు తుఫాను చిక్కుకున్నటువంటి సాధు సుందర్ సింగ్ తన స్నేహితుడు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అదే సమయంలో ఆ మంచు తుఫాన్లో మరొకడు చిక్కుకున్నాడు. ఆ మార్గంలో వెళుతున్నప్పుడు మంచు తుఫాన్లో చిక్కుకున్నటువంటి ఆ వ్యక్తిని సాధు సుందర్ సింగ్ చూశాడు. తన స్నేహితుడితో అంటున్నాడు, అయ్యో ఒక మనిషి చచ్చిపోతున్నాడు, శరీరం అంతా మంచు పట్టేసింది, రా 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 అని చెప్పి అతన్ని లేవనెత్తే ప్రయత్నం చేస్తే స్నేహితుడు అన్నాడు, నీకు బుద్ధుందా లేదా? మనమే ప్రమాదంలో ఉన్నాం. ఈ మంచు తుఫాను పెరిగిందంటే ఒక్క అడుగు ముందుకు వెళ్ళాం, మన ప్రాణాలు పోతాయి. ఈ చలి మనం తట్టుకోలేం, మన ప్రాణాలు కాపాడుకోవడం ముఖ్యం, రా వచ్చేసాయి. అరే సగటు మనిషి ప్రాణాలు పోగొట్టుకుంటున్నాడు, అల్లాడిపోతున్నాడు, సహాయం చేయకుండా ఎలా వెళ్ళిపోతాం? స్నేహితుడు అంటున్నాడు, మనం చేరుకోవాల్సిన గమ్యం చేరుకోవడం ప్రాముఖ్యం, ఎవరినో ఉద్ధరించటం కాదు, రా. ఇది ఈరోజు మనలో చాలా మందికున్న ఆలోచన విధానం. మనం చేరుకోవాల్సిన గమ్యం చేరుకోవాలి. ఎవరికేమైతే నాకేమిటి, నా భార్యకేమైతే నాకేమిటి, నా భర్తకేమైతే నాకేమిటి, నా బిడ్డలకేమైతే నాకేమిటి, నేను చేరుకోవాల్సిన గమ్యానికి చేరుకోవాలి. ఈరోజు నీ ఆశయాన్ని నెరవేర్చుకోవడానికి భర్తను పణంగా పెడుతున్నావు, భార్యను పణంగా పెడుతున్నావు, బిడ్డలను పణంగా పెడుతున్నావు. ఉద్యోగంలో ప్రమోషన్ సంపాదించడానికి, ఉద్యోగంలో జీతాన్ని పెంచుకోవడానికి, ఉద్యోగంలో గుర్తింపు సాధించడానికి, ఉద్యోగంలో ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఆఖరికి నీ కుటుంబాన్ని పణంగా పెట్టేస్తున్నావు. ఆశయం పనికి మాలిన ఆశయం. నాకు ఒక యాంబిషన్ ఉంది, ఆ యాంబిషన్ని నేను రీచ్ కావాలి. ఏమిటి నీ యాంబిషన్? కుటుంబం పట్ల విలువ లేకుండా మానవ విలువలను మర్చిపోయి నువ్వు సాధించేది ఏమిటి? సాధు సుందర్ సింగ్ ఫ్రెండ్ అంటున్నాడు, పిచ్చోడ్లాగా ఉన్నావు, మనం చేరుకోవాల్సిన గమ్యానికి మనం చేరుకుంటే మంచిది, వచ్చేసాయి. నేను రాలేను, నేను చేరుకోవాల్సిన గమ్యం ఏంటో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ యేసును చేరుకునే లోపట నేను చేయాల్సిందేంటో తెలుసా? ఎంతమందికి అయితే యేసుక్రీస్తును ప్రేమను పంచిపెట్టగలనో అంతమందికి యేసుక్రీస్తు ప్రేమను పంచిపెట్టడం, అది నా అంబిషన్. క్రీస్తు ప్రేమను చూపించటం, క్రీస్తు కనికరాన్ని కనపరచటం, అది నా అంబిషన్. పడిపోయిన ఆ వ్యక్తిని లేవనెత్తే ప్రయత్నం చేశాడు. మంచులో ఇరుక్కుపోయాడు, బయటికి లాగాడు, భుజం మీద వేసుకున్నాడు. ఎప్పుడైతే ఒక వ్యక్తిని తన భుజం మీద వేసుకున్నాడో, ఆ మంచులో నడుస్తున్నప్పుడు ఒక వ్యక్తి తన భుజాల మీద ఉన్నప్పుడు ఏం జరుగుతుంది చెప్పండి? వేడి పుడుతుంది. మంచులో సాధు సుందర్ సింగ్ వణికిపోతున్నాడు. కానీ ఎప్పుడైతే ఒక వ్యక్తిని భుజం మీద వేసుకున్నాడో అతని శరీరము తన శరీరం రాపిడి వల్ల వేడి పుట్టింది. ఆ చలి సాధు సుందర్ సింగ్ని ఏమీ చేయలేకపోయింది. అతన్ని మోసుకుంటూ వెళ్తున్న సమయంలో తన కాళ్ళకు ఎవరో తగిలేసరికి, అయ్యో ఎవరు, మరొకరు ఎవరో మంచు తుఫాన్లో చిక్కుకుపోయారే అని చెప్పి కిందకు చూస్తే ఎవరో కాదండి, గురి గమ్యానికి చేరుకోవాలి అని చెప్పాడే, వాడే మంచు తుఫాన్లో చిక్కుకొని పడిపోయాడు, శవమై తేలాడు. అంబిషన్, గురి గమ్యానికి చేరాలి అని తాపత్రయపడిన వాడు శవమై తేలాడు. మానవ విలువలను మంట కలపకుండా క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపించటమే అసలు సిసలైన జీవిత పరమార్థం అని భావించినటువంటి సాధు సుందర్ సింగ్ ఏమో సజీవ లెక్కల్లో మిగిలిపోయాడు. ఒక వ్యక్తి ప్రాణాన్ని కాపాడాడు.